దేవిప్రియ నిశ్శబ్దంగా ఉంది. ఇంట్లో మనుషులున్న అలికిడి లేదు. రాత్రివేళ కావడంతో దీపాలు మాత్రం వెలుగుతున్నాయి. రంగా ఇంట్లోకి అడుగు పెట్టగానే పిలిచాడు. రంగా పలకలేదు. పిలుపుకి ప్రతిగా మనిషి రాలేదు. బయట వాచ్మెన్ ఉన్న జాడలు కూడా లేవు. ఏమయ్యారు వీళ్ళిద్దరూ విసుగ్గా అనుకుంటూ చుట్టూ చూశాడు. దేవి, దేవి! దేవిక కూడా బదులు పలకలేదు. మదన్కు భయంతో ఒళ్ళు జలధరించింది. కంగారు కంగారుగా ప్రియ పడుకున్న గదికి వెళ్ళాడు. మదన్ గుండె ఆగిపోయింది ఒక్కసారిగా. ప్రియా! గావు కేక పెట్టి ప్రియను సమీపించాడు. సన్నగా గొంతు నొక్కుకుపోతున్న పిచ్చుక పిల్లలా మూలుగుతోంది ప్రియ. వంకర్లు తిరిగిపోతున్న కాళ్ళు, టపటపా కొట్టుకుంటున్న చేతులు, నోటి పక్కగా కారిన నురుగు, పక్కపై నిలవక ఎగిరెగిరి పడుతోంది ప్రియ. గట్టున పడ్డ చేప పిల్లలా గిలగిలా తన్నుకుంటోంది. My God అనుకున్నంత అయింది. ప్రియకు ఫిట్స్. మదన్ గాబరాగా పరిగెత్తి ప్రియను ఒళ్ళోకి తీసుకున్నాడు. ప్రియా, అమ్మ ప్రియా! మదన్ కంఠం పూడుకుపోతోంది. పెనంలా కాగిపోతుంది సందిట్లో ప్రియ ఒళ్ళు. అంత విపత్తులోనూ అతడి మేధస్సు మేలుకునే ఉంది. కోటు జేబులో ఉన్న ఆఫీస్ తాళాల గుత్తి తీసి ప్రియ పిడికిట్లో అదిమి పెట్టాడు. ప్రియా, ప్రియా అరచేత్తో రుద్దుతూ ఆరాటంగా పిలిచాడు. అతడి ఒడిలో నుంచి జారిపడ్డ ప్రియా ఎలాస్టిక్లా సాగుతోంది, గిజగిజలాడుతోంది. ఇక్కడున్నారు డాక్టర్ గారు. రంగా డాక్టర్ గారిని వెంటబెట్టుకుని వచ్చాడు. ప్రియ దగ్గర కూర్చున్న మదన్ను చూడగానే వాడి దుఃఖం భల్లున పగిలింది. బాబుగారు మీరొచ్చేశారా? ఏడుస్తూ మదన్ కాళ్లకు చుట్టేసుకున్నాడు. ఛ, ఏడుపెందుకు రంగా, నేనొచ్చానుగా. రంగాను భుజాలు పట్టి లేవనెత్తాడు. ఇలాంటిదేదో జరగనుందనే ఆ దేవుడు నన్ను వెనక్కి తిప్పి పంపేశాడు. Don't worry mister Madan, injection చేస్తూ అన్నారు డాక్టర్ గారు. టెంపరేచర్ ఓవర్ అయి ఫిట్స్ వచ్చాయి. మీరు సరైన టైంలో రావడం నిజంగా మీ బేబీ అదృష్టం. ఇక పర్వాలేదు. Thank you doctor. ఇదిగో ఈ సిరప్ 2 గంటలాగి తాగించండి. నేను ఉదయం వచ్చి చూస్తాను. Okay doctor, bye. ఆయన్ని పంపేసి ప్రియ పక్కగా కూలబడ్డాడు మదన్. గాఢ నిద్రలో మునిగిపోయిన ప్రియ ముఖం కాస్త తేట పడింది అప్పుడప్పుడే. మీరు వెళ్ళిన అర్ధగంటకే కాంచనమ్మ ఇంకెవరో వచ్చారు బాబు. అమ్మగారు ముందు వెళ్ళలేదు, కానీ వాళ్లే బలవంతంగా రమ్మంటూ వెంటబెట్టుకెళ్లారు. పైగా అమ్మ వెళ్ళేటప్పుడు అమ్మాయి గారు హాయిగా నిద్రపోతున్నారు. ఇంతలో ఎలా ముంచుకొచ్చిందో ఒళ్ళంతా ఎగిరి పడ్డంతో ఏం చేయాలో తోచక డాక్టర్ దగ్గరకు వెళ్ళాను. వాచ్మెన్ ఏడి? అమ్మగారు వెంట నేనే పంపాను. రాత్రిపూట కదా, కాస్త తోడుగా ఉంటాడని రంగా నసిగాడు. ప్రియా జుట్టు సవరిస్తూ ఆరాటంగా అనుకున్నాడు. ప్రియా, అదృష్టం నా వైపుంది కాబట్టే నిన్ను దక్కించుకోగలిగాను. లేకపోతే ఆ లేకపోతే అన్న ఊహకే మదన్ కళ్ళు నిప్పులు కక్కాయి. దేవి, you devil, పళ్ళ బిగువన అనుకుంటూ లేచి నిల్చున్నాడు. కన్నబిడ్డ చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతుంటే ఎక్కడికెళ్ళావు నువ్వు? నీ బాధ్యత నీ కర్తవ్యం మర్చిపోయిన నువ్వు వేలాది మందికి నీతులు బోధిస్తూ రచనలు చేస్తావా? బుద్ధి లేకపోతే సరి. మదన్ ఆగ్రహం అవధులు దాటింది. దేవిక పట్ల ద్వేషం బుసలు కొట్టింది. పెద్ద పెద్ద అంగలు వేస్తూ దేవిక గదిలోకి వెళ్ళాడు. టేబుల్పై ఉన్న పుస్తకాలు, సగం సగం రాసిన కాగితాలు అతన్ని చూసి పరిహసిస్తున్నట్లుగా నవ్వాయి. కిటికీలో నుంచి వస్తున్న గాలికి రెపరెపమంటున్న ఆ కాగితాల శబ్దం కర్ణ కఠోరంగా ఉంది. మా ముందు నువ్వు నీ ప్రియ ఎందుకు పనికిరారు నీ దేవికి అంటూ హేళన ధ్వనిస్తున్న సవ్వడి. పిచ్చి పట్టిన వాడిలా మదన్ ముందుకు దూకాడు. చేతికందినన్ని కాగితాలు తీసుకుని పరపర చింపి విసిరేశాడు. నాశనం కండి, ముక్కలైపోండి. మీరు కాదు బంగారం లాంటి నా దేవిని నాకు కాకుండా చేసింది మీ మైకంలో పడే కదూ దేవి మమ్మల్ని మర్చిపోగలిగింది కసిగా అనుకుంటూ టేబుల్ పైనున్న పుస్తకాలు విసిరి కొట్టాడు గది మూలకి. దేవిని మళ్ళీ మిమ్మల్ని ముట్టుకోనివ్వను. దేవి చేతుల మధ్య మీరుండేందుకు వీల్లేదు. మిమ్మల్ని మిమ్మల్ని నాశనం చేస్తాను, బూడిద చేస్తాను. కోపము ఆయాసము కలగలిసిపోయి రొప్పుతున్నాడు మదన్. ఎర్రగా ప్రజ్వలిస్తున్న కళ్ళు, చెదిరిన క్రాఫ్, ఎగసిపడుతున్న గుండెలు. మదన్ చేతిలోని అగ్గిపుల్లను వెలిగించి నేలపై పడ్డ కాగితాలపై విసిరేశాడు. ఒక్కొక్క కాగితమే మెల్లగా అంటుకుంటోంది. మదన్లో ఆవేశం ఇంకా తగ్గలేదు. దేవికకి వేలాది మంది పాఠకులు రాసిన ఉత్తరాల ఫైలు అందుకున్నాడు. ఒక్కో ఉత్తరమే కసిగా చింపుతూ మంటల మధ్య వేస్తున్నాడు. మా చక్కని దాంపత్యంలో చిచ్చుగా మారిన ఓ పాఠకులు మాడి మసైపొండి, సమూలంగా దహనం కండి. భగ్గున ఎత్తుకు లేచిన మంటలో దేవిక పెన్నును రెండు ముక్కలుగా విరిచి విసిరేశాడు. మను! అప్పుడే గదిలోకి అడుగుపెట్టిన దేవిక భయవిహ్వలంగా అరిచింది. ఏం చేస్తున్నావు నువ్వు? ఓ నువ్వా, నిర్లక్ష్యంగా అన్నాడు. సరిగ్గా సమయానికి వచ్చావు, రా, కఠినంగా అన్నాడు మళ్ళీ. మను! దేవి, చూసావా ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవి కళంతా ఎలా తగలబడిపోతోందో? నువ్వు వెలిగిస్తే నాలో వెలిగిన కళాజ్యోతి ఇది. నువ్వు తగలేస్తే తగలపడిపోవడానికి, దగ్ధం కావడానికి కాదు. అతన్ని నిరసనగా చూస్తూ ఆ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తోంది దేవిక. చచ్చా, నువ్వింత నీచంగా ప్రవర్తిస్తావని నేనెన్నడూ అనుకోలేదు. అవును, కత్తుల్లాంటి చూపులు దేవిక గుండెల్లో గుచ్చుతూ అన్నాడు. ఇంత రాక్షసంగా, ఇంత ఒళ్ళు మరిచి నువ్వు ప్రవర్తిస్తావని నేను అనుకోలేదు. మను! దేవిక శివంగిలా తలెత్తింది. నేను షికార్లు కొట్టేందుకు వెళ్ళలేదు. అర్జెంట్ డిస్కషన్స్ అంటూ వాళ్ళొచ్చి కూర్చుంటే వెళ్ళక తప్పలేదు. ఛీ, మాట్లాడకు, చీదరించుకున్నాడు. ఎంత అర్జెంట్ అయితే మాత్రం సమయాసమయాలు పరిస్థితులు చూసుకోనక్కర్లేదా? అయినా వాళ్ళు పిలుచుకెళ్లారంటూ వాళ్ళపైకి నెడతావేం తప్పుని? నీకు మనసులో నిజంగా వెళ్ళకూడదు అని ఉంటే నువ్వే ఆగేదానివి.
అవును, నాకు వెళ్ళాలనిపించే వెళ్ళాను. అయితే మొండిగా అంది దేవిక. ఏం జరిగిపోయిందని ఈ కోపం? నేను కనుక తిరిగి రాకుంటే నిజంగానే దారుణం జరిగిపోయేది. మన ప్రియ మనకు దక్కకుండా పోయేది. చెల్లా చెదురుగా పడ్డ కాగితాలు, కాలిపోగా మిగిలిన కాగితాలు ఏరుతున్న దేవిక ఒకటే సెకండ్ కాలం ఆగింది. దేవి, పసిపాప మంచాన పడి ఉందన్న ధ్యాసైనా లేకుండా అంత నిర్భయంగా వెళ్ళిపోగలిగావే, ఏం మనిషివి నువ్వు? మదన్ ఎత్తి పొడుపు, అతడి మాట విసురు మెత్తబడుతున్న ఆమె మనసును మళ్ళీ రెచ్చగొట్టాయి. ఏం మనిషినా? వ్యంగ్యంగా నవ్వింది. భార్య ప్రసవించింది, పండంటి పాపాయి పుట్టింది అన్న వార్త విని 4 నెలల దాకా ఇంటి ముఖం చూడని పక్కా వ్యాపారస్తుడి భార్యని. దేవి, మదన్ చివాల్న తల ఎత్తాడు. గతం తవ్వకు, గతంలోంచే కదూ వర్తమానం పుట్టుకొచ్చేది. అప్పటి నువ్వేమిటో ఇప్పటి నేను అంతే. అందుకని అప్పటి నా తప్పుకు ఇప్పుడు ఈ విధంగా శిక్ష వేయదలుచుకున్నావా? దేవి, నేను తెలుసో తెలియకో తప్పే చేశాను. కానీ నీ మనసు తెలుసుకున్న తర్వాత ఎప్పుడూ మునుపటిలా ప్రవర్తించలేదు. అది నా మనసు తెలుసుకోవడం వల్ల నీలో వచ్చిన మార్పు కాదు. నీ అవసరం తీరాక, నువ్వు అనుకున్న లక్ష్యం చేరాక నీలో వచ్చిన మార్పు. అంటే అంటే విసురుగా ముందుకు వెళ్ళి ఆమె భుజం ఊడి వచ్చేంత గట్టిగా పట్టుకున్నాడు. నేను నీ పట్ల ప్రేమతో, నీ మనసు తెలుసుకున్న పశ్చాత్తాపంతో మారలేదంటావా? ప్రేమ? నిరసనగా నవ్వి అతడికి దూరం జరిగింది. నీకు నా మీద ఉన్నది ప్రేమేనని నమ్మమంటావా మను? ఆ ప్రేమే ఉంటే ఇంత దారుణం చేయగలిగేవాడివా నువ్వు? మను, నువ్వు చింపేసింది, నువ్వు కాల్చేసింది నేను రాసుకున్న కాగితాలనే అని నీ భ్రమ. కానీ ఈ కాగితాల విలువ నీకు తెలుసా? నా గుండె లోతుల్లోంచి పుట్టుకొచ్చిన భావాలు మను ఇవి. ఇంత నిర్దయగా నువ్వు చింపేసింది కాగితాలను కాదు. ఈ కాగితం ముక్కలు ఇంతకింత ముక్కలైన నా గుండె ముందు ఎంతో తక్కువ. దేవిక కంఠం కోపము ఆవేశము కలబోసుకుని వణుకుతోంది. మను, చింపేయడానికి నీకు క్షణకాలమైన పట్టి ఉండదు. నేను నీకు జీవితకాలం టైమిస్తాను. దగ్ధమైపోయిన ఇన్ని భావాలలో ఒక్కటంటే ఒక్కటి సజీవం చేయగలవా? దేవి విమూఢుడిలా ఆమె వంకే చూశాడు. నీ దృష్టిలో ఈ కాగితాలు ఇంత విలువైనవని, మనిషి ప్రాణం కంటే ఎక్కువైనవని ఇదిగో ఇప్పుడే నువ్వు చెప్తుంటేనే తెలుస్తోంది నాకు. కన్న కూతురు ప్రాణాపాయ స్థితిలో ఉన్న నీ కాల్పనిక జగత్తులో నువ్వు విహరించగలవంటే నీ నిగ్రహ శక్తి ఎంతటితో తలుచుకుంటే నాకు సంతోషంగా కాదు, భయంగా ఉంది దేవి. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు మను. దేవిక కళ్ళు ఎర్రబడ్డాయి కోపంతో. కన్న కూతురు కన్న కూతురు అంటూ ఎందుకు అలా 10 సార్లు గుర్తు చేస్తావు? నాకు తెలుసు, నేను ఒక బిడ్డకు తల్లినే. కానీ మను, కళాభిమానంతో కళాహృదయంతో ఆలోచించు, నీకే అర్థమవుతుంది. బిడ్డలని కనడం పెద్ద గొప్పేమీ కాదు. ఆడదైన ప్రతిదీ తల్లి కాగలదు. కానీ మనిషైన ప్రతివాడు కళాకారుడు కాలేడు. నేను లేకపోతే, నువ్వు రాకపోతే ఏం జరిగేది మహా? ప్రియకేమైనా జరిగి చచ్చిపోయేదా?
అంతే, దేవిక చెంప పెడేల్మని పేలిపోయింది. దేవిక అన్న చివరి మాట అతని చెవుల్లో ఫిరంగి మూతలా వినిపించింది. నువ్వు మనిషివేనా? ఆడదానివేనా? అసలు తల్లివేనా? తల్లిగా మారిన ఆడది బిడ్డలకు చిరాయువు కోరుకుంటుందే గాని ఊహకైనా పిల్లల మరణం ఊహించగలదా? మదన్ పిడుగులు రాలుస్తున్నట్లుగా అడిగే ప్రశ్నలు విగ్రహంలా నిలబడి వింటోంది దేవిక. ఆమె మనసిప్పుడు శూన్యంగా చీకటి గుహలా ఉంది. ఆవేశంలో నోరు జారింది. తీరా అన్న తర్వాత తాను ఏమన్నది తలుచుకుంటే దేవికకే గుండె పగిలిపోయింది. ఎంత ఘోరమైన మాట తన నోట పలికింది. ఇప్పుడెంత పశ్చాత్తాపపడి ఏం లాభం? పెదవి జారిన మాట వెనక్కి రాగలదా? మదన్ దేవిక వంక అసహ్యంగా కంపరంగా చూశాడు. అతడికిప్పుడు దేవికలో అలనాటి అందాల దేవిక కనిపించలేదు. ప్రియను అపురూపంగా లాలించే మాతృమూర్తి కనిపించలేదు. కన్న బిడ్డను సైతం కబలించగల రాక్షసిలా దేవిక చేతిలోని కలం పదునైన కత్తిలా కనిపిస్తున్నాయి. విగ్రహంలా నిల్చున్న దేవికలో వికటాట్టహాసం చేస్తున్న దేవికాదేవి కనిపిస్తోంది మదన్కు. మదన్కు ఇంకా అక్కడుండాలని, ఆమె ముఖం చూడాలని అనిపించలేదు. చివాల్న వెనక్కు తిరిగి తన గది వైపుకు చరచరా వెళ్ళిపోయాడు. అతడి నడకలో కోపం, అతడి చూపుల్లో అసహ్యం, అన్నీ అన్నీ తెలుస్తూనే ఉన్నాయి దేవికకు. కానీ పెదవి కదపలేని అసక్తత, కాలు కదపనివ్వని నిస్సత్తువ ఆవరించిన దానిలా కుప్పలా కూలిపోయింది ఉన్న చోటనే. ఏ శని నా నోట ఉండి ఈ మాట పలికించింది? ఏ ఉన్మాదం నన్ను అంటిపెట్టుకుని ఇంత మాట అనేలా చేసింది? ప్రియ, నా ప్రియ చావునేనా నా నాలుక ఉచ్చరించింది? ఏ పాపాయి కోసం కంటికి మంటికి ఏకధారగా ఏడ్చానో, ఏ పాపాయి కోసం రాత్రి వేళలు నిద్రమాని పగటి కలలు కన్నానో, ఆ పాపాయి నా బంగారు ప్రియ చావును మాట వరుసకైనా అనవచ్చా నేను? మను, తప్పు నాదే. నా అహంకారం, నా నిర్లక్ష్యం నన్ను ఉన్మత్తురాలిని చేశాయి. నన్ను క్షమించు మను. నీకు మాట ఇచ్చాను. మన ప్రియపై ఒట్టు వేసి మాట ఇచ్చాను. మన దాంపత్యంపై ఒట్టు వేసి మరీ మాట ఇచ్చాను. ప్రలోభానికి లొంగి మాట తప్పాను. మాట తప్పిన పాపానికి, మాట జారిన నేరానికి నన్ను క్షమించకు మను. నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చిన శిక్ష ఈ అహంకారానికి విధించు. దేవిక కళ్ళు సుళ్ళు తిరుగుతున్న నీళ్లతో సుడిగుండాలయ్యాయి. దేవిక, వీధి గుమ్మం దగ్గర నిల్చున్న మదన్ పిలుపు కొత్తగా ఉంది. అతడి భుజంపై నిద్రపోతున్న ప్రియ. నేను వెళ్తున్నాను. మదన్ నెమ్మదిగా, స్పష్టంగా ఆజ్ఞాపిస్తున్నట్లుగా మాట్లాడుతున్నాడు. నీకు నన్ను, ప్రియను, చివరికి నిన్ను సైతం మరపింపజేయగల కళ తోడుగా ఉంది. నీ దృష్టిలో ప్రియ బ్రతుకుకు చావుకు ఒకటే విలువ. కానీ నాకలా కాదు. ప్రియ నా ప్రాణం. అది లేని బ్రతుకును నేను భరించలేను. అందుకే నీ సర్వస్వమైన కళను నీకు తోడుగా ఉంచేసి నా ప్రాణమైన ప్రియను నేను తీసుకెళ్తున్నాను. మను, గొంతుక పట్టేసిన దుఃఖంతో మిళితమై జీరబోయింది పిలుపు.
కాదు, మదన్ని కఠినంగా అన్నాడు. కీర్తి నిన్ను కెరటంలా కమ్మేసింది. ఆ ఉద్ధృతం నీకంట ఉప్పు నీరు కొట్టింది. కళ్ళు మూసుకుపోయి కీర్తి కెరటాలపై ఉయ్యాల ఊగుతూ ఆనందించే నీకు నేను ప్రియా ఎందుకు ప్రతిబంధకాల్లా? అందుకే వెళ్ళిపోతున్నాను. దేవిక, కీర్తి ప్రఖ్యాతులే శాశ్వతమన్న భ్రమలో ఉన్న నీకు బంధనాలు, బంధాలు, అనుబంధాలు, ఆత్మీయతలు అక్కర్లేదు. ఇక స్వేచ్ఛగా వ్రాసుకో. అడ్డు పెట్టేవాళ్ళు లేక హాయిగా వ్రాసుకో. నీ ఊహల్ని రసవత్తరంగా పండించి మరింత గొప్ప పేరు సంపాదించుకో. ఇంకా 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 ఎదిగిపో శపిస్తున్నట్లుగా అంటున్నాడు ఒక్కో మాట. గుడ్ బై దేవిక. శిలలా నిలబడి ఉన్న దేవికను తిరిగైనా చూడకుండా వెళ్ళిపోయాడు ప్రియతో మదన్. ట్రింగ్ ట్రింగ్ అంటూ మ్రోగింది కాలింగ్ బెల్. మదన్ సుదీర్ఘ గతావలోకనం నుంచి బయటపడ్డాడు. తూర్పు వెలుగు రేఖలు పరుచుకుంటున్న పెరడు. అంటే రాత్రంతా మేలుకునే ఉన్నానన్నమాట. మండుతున్న కళ్ళని చూపుడు వేలితో నొక్కుకున్నాడు. బావా, నువ్వు నిద్రే పోలేదా? పాలగిన్నెతో వంటగదిలోకి వెళ్ళబోతున్న గిరిజ మదన్ ఇంకా రాత్రి ఉన్న వాలు కుర్చీలో ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. కళ్ళు చూడు ఎలా ఎర్రబడ్డాయో, రాత్రంతా మేలుకుని సిగరెట్లు తగలేస్తూ కూర్చున్నావా? చిరుకోపంగా అడిగింది. లేదు గిరి, తగలబడిపోయిన నా జీవితం తలపోసుకున్నాను నిర్వేదంగా నవ్వాడు మదన్. చేజారిన క్షణం నువ్వెంత తప్పించినా మళ్ళీ దక్కదు బావా. ఈలోగా ఫోన్ మ్రోగింది. గిరిజే వెళ్ళింది. Hello hello Priya, good morning. నేను ప్రియని కాను, నువ్వెవరు? ఆ మగ గొంతు ఎవరిదో గుర్తుపట్టలేకపోయింది గిరిజ. ప్రియ కాదు, కానీ వినపడుతున్నది లేడీ వాయిసే అంటే మీరు Girija aunty, am I correct? నన్ను సరిగ్గా కనిపెట్టేశావు, కానీ నువ్వెవరో చెప్పు. ఒక అంకుల్ తప్ప ఇంకెవరు అడిగినా నిజమే చెప్పమని అమ్మ ఆర్డర్. నేను హర్షని ఆంటీ, ప్రియకు కాబోయే భర్తని. ఓ నువ్వేనా? గిరిజ దూరంగా కనిపిస్తున్న మదన్ని చూసి మెల్లిగా అంది. ఏమిటి ఇంత ప్రొద్దున్నే ఫోన్ చేశావు? నీకు తెలియదు కాబోలు, ప్రియ 8 దాటందే లేవదు. వెంటనే లేపండి, చాలా అర్జెంటుగా మాట్లాడాలి. ఎంత త్వరగా లేపాలన్నా కనీసం అర్ధగంట పడుతుంది. అయ్యో, ఇప్పుడెలా? హర్ష గొంతుకలో నిరాశ. పోనీ ఓ హెల్ప్ చేస్తారా? ఏమిటి? ప్రియని 10 గంటలకల్లా గండిపేట పార్కుకి రమ్మని చెప్పండి. అంత దూరమా? దగ్గరలో ఎక్కడ కలుసుకున్నా అంకుల్కి తెలిసిపోతుందేమో. అది నిజమే. సరే చెప్తాను. చెప్తాను కాదు, సవరించాడు హర్ష. చెప్పి పంపుతాను అనాలి. అలాగే, గిరిజ నవ్వింది. చెప్పి పంపుతాను, సరేనా? Thank you aunty. సరిగ్గా 10కి అక్కడ ఉండాలి ప్రియా. ఫోన్ పెట్టేశాడు హర్ష. గిరిజకు ఇంకా హర్ష కంఠం చెవిలో వినిపిస్తూనే ఉంది. చెలాకైన కుర్రాడు, ప్రియకు దక్కనివ్వాలి దృఢంగా అనుకుంది. ఎవరు గిరి ఫోన్ చేసింది? మదన్ అప్పుడే గదిలోకి వెళ్తున్నాడు. ప్రియా ఫ్రెండ్, అర్జెంటుగా ప్రియని పంపమంది. ప్రియా అలక తీరాలిగా, అది వెళ్తుందంటావా? ఏమో, చెప్పడం మనవంతు, వెళ్ళడం మానడం దానిష్టం. ప్రియ గదిలోకి వెళ్ళింది గిరిజ.
ప్రియా, ప్రియా! నిండా ముసుగు బిగించి పడుకున్న ప్రియకు దగ్గరగా వంగి పిలిచింది. ప్రియ పలకను అన్నట్లుగా కాస్త కదిలి పడుకుంది. ప్రొద్దున్నే మంచి కబురు పట్టుకొచ్చాను, లేమ్మా, స్వరం తగ్గించి చెప్పింది. పాపం హర్ష నీకోసం ఆశగా ఫోన్ చేశాడు. టక్కున ముఖం బయట పెట్టింది ప్రియ. ఇంత ఉదయాన్నే అబద్ధాలు ఆడకు అంటే చిరుకోపంగా అంది. గిరిజ నవ్వింది చిన్నగా. పోనీ అబద్ధమే అనుకో, నా మాటపై నమ్మకం లేని నీకు అసలు విషయం నేనెందుకు చెప్తాను? ముఖం తిప్పేసుకుని కిటికీ తెరలు తీయసాగింది. ఆంటీ నిజమా? కాదు, అబద్ధం, వెక్కిరించింది గిరిజ. ప్లీజ్ ఆంటీ, నిజం చెప్పు, నిజంగా ఫోన్ చేశాడా హర్ష? ప్రియ వేడుకోలుగా అంది. ఆ, నిజంగా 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 చేశాడు. 10 గంటలకంతా నిన్ను గండిపేట పార్కుకు రమ్మన్నాడు. నిజమని నమ్మితే వెళ్ళు, అబద్ధం అనుకుంటే మానేయ్. పాపం ఆ అబ్బాయి నీకోసం అక్కడ ఎదురు చూసి ఎదురు చూసి. ఎందుకమ్మా అంతలా ఎదురు చూడ్డం? ప్రియ చెంగున మంచంపై నుంచి కిందికి దూకింది. నేను వెళ్తున్నానుగా. ప్రియ ఉత్సాహం చూసి మురిసిపోయింది గిరిజ. హర్షను చూసి చాలా రోజులైందా ఆంటీ, మిను పెళ్లి తర్వాత మేం కలవనే లేదు. ప్రియకు టిఫిన్ పెడుతున్న గిరిజ ప్రియను లాలనగా చూసింది. ప్రియా, వయసులో ఉన్న ఆడపిల్లను అమ్మలాంటి నేను ఎందుకిలా పరాయి మగాడి దగ్గరకు పంపిస్తున్నానో నీకు తెలుసా? గిరిజ ప్రశ్న అర్థం కాని దానిలా చూసింది ప్రియా. ఒక విధంగా నేను తప్పే చేస్తున్నాను ప్రియా. ఈ తప్పు వెనుక, ఈ సాహసం వెనుక ఓ ఆశ ఉందమ్మా. నీ ద్వారానైనా నీకోసమైనా వాళ్ళు మళ్ళీ కలవాలన్న ఆశ. గిరిజ ప్రియ తలపై చేయి వేసింది. ప్రియా, నీకోసంగా కాదు, డాడీ సుఖం కోసమైనా నువ్వు హర్షని పెళ్ళాడి తీరాలి. ఆంటీ, ఏమిటి నువ్వు అంటున్నది? అర్థమయ్యేలా చెప్తాను, ఇలా రా. గిరిజ ప్రియను తన గదికి తీసుకెళ్ళింది. ప్రియా, హర్ష ఎవరు? కాంచన ఆంటీగారు అబ్బాయి, అమాయకంగా బదులిచ్చింది. కాంచన ఎవరు? ఏమో నాకెలా తెలుస్తుంది, విసుగ్గా అంది. కాంచన ఎవరో నువ్వు తెలుసుకుంటే చాలు ప్రియా, నీకంతా తెలిసిపోతుంది. గిరిజ గాఢంగా నిట్టూర్చింది. ప్రియా, ఇదంతా నీకు చెప్పడంలో ఎంతో అంతరార్థం ఉంది. నువ్వైనా ఈ పెద్దవారి పొరపాట్లని సరిదిద్దాలి. కాంచన దేవికకు ప్రాణ స్నేహితురాలు. దేవికంటే ఎవరో కాదు, ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవి, నీ తల్లి. ఆంటీ, దిగ్భ్రాంతి చెందింది ప్రియా. ప్రియా, విడిపోయిన తల్లిదండ్రుల గతం పూర్తిగా విని వర్తమానంలోనైనా వాళ్ళని కలిపే ప్రయత్నం చెయ్యి తల్లి. వాళ్ళిద్దరూ భవిష్యత్తులోనైనా కలిసి సుఖపడేలా చెయ్యి. ఆంటీ చెప్పిందంతా నిజమేనని నమ్మాలంటే ఇంకా నా మనసు ఒప్పడం లేదు హర్ష. ఆంధ్రుల ఆరాధ్య రచయిత్రి, నేను వెర్రిగా అభిమానించే ప్రముఖ వ్యక్తి, నన్ను కన్న తల్లంటే, నన్ను కాదనుకుని నిర్దయగా వదిలేసిన తల్లంటే నాకు నిజంగా నమ్మాలని లేదు. నువ్వు ఆమె పట్ల కోపం పెంచుకున్నావా ప్రియా?
కన్న బిడ్డపై కరుణ చూపని కసాయి తల్లిపై కోపం కాక మమకారం ఎలా పుట్టుకొస్తుంది హర్ష? ఆవేశంగా అడిగింది. ఇదిగో ఈ ఆవేశాలే జీవితాలని ఇలా ఎడాపెడా విసిరాయి. నువ్వు మీ డాడీల కోపం పెంచుకునేందుకు కాదు నీకు ఈ కథంతా చెప్పింది. నువ్వు పెద్దదానివయ్యావు. తల్లిదండ్రుల మనస్పర్ధలు తొలగించగల సమర్థత నీకుంది. ఆంటీ చేసింది తప్పే, కానీ అది కావాలని చేసిన తప్పు కాదు. ఏదో ఉద్రేకంలో నోరు జారింది. ఆ మాట పట్టుకుని పంతం పట్టి ఇంటిని ఆమెను వదిలిపెట్టాడు మీ నాన్న. ఎవరి అభిమానం వాళ్ళు పెంచుకుంటూ ఇన్నాళ్ళు విడివిడిగా బ్రతికారు. ప్రియా, నువ్వు మిను వెంట మొదటిసారిగా వచ్చినప్పుడే అమ్మ నువ్వెవరో కనిపెట్టింది. నువ్వు ఆంటీ బిడ్డవు కాబట్టే నన్ను నీ వైపుకు నెట్టింది. ప్రియా, మన పెళ్లి కారణంగానైనా వాళ్ళిద్దరూ కలవాలని అమ్మ ఆశ. ఒక అమ్మే కాదు, మీ ఆంటీ, మా నాన్న అందరూ కోరుకుంటున్నది వాళ్ళిద్దరూ కలవాలనే. ఎందరూ కోరుకుంటే ఏం లాభం హర్ష? అమ్మ గురించి ఏది అడిగినా డాడీ మండిపడతాడు. అమ్మ మనసులో ఏముందో ఎవరికీ తెలియదు. వారి మనసులో పేరుకున్న ద్వేషం కరగనప్పుడు మనమెన్ని ప్రయత్నాలు చేసినా ఫలించవేమో. నువ్వొట్టి పిచ్చిదానివి ప్రియా, హర్ష తేలిగ్గా నవ్వాడు. ఆంటీ ప్రేమ ఎంత గాఢమైనదో నీకు తెలియదు. కరిగిపోయిన కాలం ఆమె మనసులో మీ డాడీ పట్ల ఉన్న అనురాగాన్ని ఏమాత్రమూ కరిగించలేకపోయింది. ఆంటీ ప్రతిరోజు రాసే డైరీలో ప్రతి అక్షరంలో మీరే ఉంటారు ప్రియా. హర్ష, మీ ఇద్దరి కోసం, మీ సమక్షం కోసం ఆమె తప్పించిపోతోంది ప్రియా. పట్టుదల అన్న ముసుగు చాటున ప్రేమను కప్పిపెడుతోంది. నీకింకా నా మాటపై నమ్మకం చిక్కకపోతే ఒక్కసారి ఇంటికి రా, ఆంటీ డైరీలు చూపిస్తాను. ప్రియా మాట్లాడలేదు. కళ్ళు విప్పార్చి చూస్తోంది హర్ష వైపు. ఒక్క దురుసు మాటకి ఇన్నేళ్ల ఒంటరి బ్రతుకును శిక్షగా స్వీకరించింది. ఇకనైనా ఆ అభాగ్యురాలిని ద్వేషించడం మానేయలేరా ప్రియా? హర్ష, విచలిత స్వరంతో అంది ప్రియా. నాకు అమ్మ కావాలని ఉంది, అమ్మ ఒడి కావాలనే ఉంది. కానీ డాడీ మనసు తెలుసుకోకుండా. నీకా భయం లేదు ప్రియా. అమ్మ చెప్పిన ఆనాటి ప్రేమ ఇంకా మీ డాడీలో మిగిలే ఉంటుంది. దేవి కోసం ప్రాణాలు ఇవ్వగల ఆనాటి మను ఇంకా మీ డాడీలో ఉంటాడని నా ఉద్దేశం. అది నువ్వే తెలుసుకోవాలి. ప్రయత్నం చేస్తాను హర్ష, ప్రియ భారంగా అంది. హర్ష, అమ్మను చూసేందుకు నేను రేపు రానా? తప్పకుండా. ముందు అమ్మ నిన్ను పిలుచుకురమ్మంది. అక్కడికి వెళ్దాం పదా. ఎక్కడుంది ఆంటీ? ప్రియకు తెలిసి కాంచన దేవిక ఇంట్లో ఉండాలి. చెప్తానుగా రా. ప్రియ చేయందుకుంటూ పచ్చిక పైనుండి లేచాడు హర్ష.